Welcome to SN Creations. ఇప్పుడు మనం ఒక రాజుగారి గురించి తెలుసుకుందాం. రాజుగారు అన్నాను కదా, ఈయన ఏ దేశానికో రాజ్యానికో రాజు కాదు, అతను ఒక నిరుపేద రాజు. మరి ఈ రాజుగారు ఎలా బ్రతుకుతున్నారంటే ఈ దేశంలో ఆ రాజుగారు పనిచేయాల్సిన అవసరం లేకుండా ఈ ప్రభుత్వాలు మహారాజులా చూసుకుంటున్నాయి. ఎలా చూసుకుంటున్నాయో రాజుగారికి ఉచితంగా బియ్యం, కిరాణా సరుకులు ఇస్తున్నాయి. కాబట్టి రాజుగారు పనిచేయాల్సిన అవసరం లేదు. అలాగే రాజుగారి పిల్లలకి ఉచితంగా చదువు చెప్పడానికి అకౌంట్లోనే డబ్బులు వేస్తున్నాయి. కాబట్టి రాజుగారు పనిచేయాల్సిన అవసరం లేదు. అలాగే రాజుగారి ఇంట్లో మహిళలు బయట తిరగడానికి డబ్బులు కట్టాల్సిన పని లేదు, ఎందుకంటే ఉచితంగా బస్సులు ఇస్తున్నాయి. అలాగే రాజుగారికి ఇల్లు లేదు, కానీ ఇంటి స్థలం కొనుక్కోవడానికి పని చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రభుత్వమే రాజుగారికి ఉచితంగా ఇంటి స్థలం ఇస్తుంది. అలాగే రాజుగారు ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి కష్టపడి పనిచేయాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ప్రభుత్వమే ఇల్లు కట్టి ఇస్తుంది. అలాగే రాజుగారు తాగి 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 ఆరోగ్యం పాడైతే హాస్పిటల్లో చూపించుకోవటానికి డబ్బులు కట్టనవసరం లేదు, ప్రభుత్వమే ఆ డబ్బులు కడుతుంది. ఇంకా తాగి ఆరోగ్యం పాడైతే రాజుగారికి ఆరోగ్య పెన్షన్ ఇస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి రాజుగారు కష్టపడాల్సిన అవసరం లేకుండా 5 సంవత్సరాలు వీళ్ళని మహారాజుల్లా చూసుకుంటుంది మన ప్రభుత్వాలు. ఇది ఒక ప్రభుత్వాన్నో, ఒక రాష్ట్రాన్నో, ఒక పార్టీను ఉద్దేశించి చెప్తుంది కాదు. ఈ దేశం మొత్తం ఇలాంటి రాజులు ఎంతోమంది మన దేశంలో మహారాజుల్లా బ్రతుకుతున్నారు. మరి ఈ రాజుగారిని, ఈ రాజుగారి ప్రభుత్వాన్ని పోషించేది ఎవరో తెలుసా? రోజు రైతు కూలి వ్యవసాయం చేసే రైతులు, చిన్న చిన్న ఉద్యోగం చేసేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపారస్తులు, వీళ్ళందరూ వాళ్ళు సంపాదించిన డబ్బుల్ని ప్రభుత్వాలకి ట్యాక్సుల రూపంలో కడుతున్న ఈ ట్యాక్స్ పేయర్లే ఈ రాజుగారికి, ఈ రాజుగారి ప్రభుత్వానికి నిత్య పోషకులు. ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఉచితం అనుచితం దేన్నైనా బాధ్యతగా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వహించండి. మీకు ఏది కావాలో దాన్ని కష్టపడి సంపాదించుకోండి. అంతేగాని ఎవరో వస్తారు ఏదో ఇస్తారు ఉచితంగా అంటూ ప్రభుత్వాల కోసం, ప్రభుత్వాలపైన ఆధారపడి బ్రతికే ఇలాంటి రాజుగారికి నేను వేసే సూటి ప్రశ్న. Thanks for watching this video.